Welcome to C TV TELUGU. Pithapuram Shri Padavallabha Anugha Datta క్షేత్రంలో శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో 25వ చతుర్మాస వ్రత దీక్షా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అవధూత దత్తపీఠాధిపతి పరమపూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు 10/7/2025 నుండి 7/9/2025 వరకు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమంలో డాక్టర్ వంశీకృష్ణ గణపాటి మైసూరు సంచాలకులు పర్యవేక్షణ చేస్తున్నారు. చాతుర్మాసంలో భాగంగా ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి.
ఈ రోజు నుంచి చండీ హోమం ప్రారంభమైంది. చాలా విశేషంగా చండీ హోమం అనేది ప్రకృతి శాంతికి అలాగే మనశ్శాంతికి కూడా చాలా ముఖ్యమైనటువంటి. ఈ యాగాన్ని ఎవరు ఏ పని సంకల్పించి చేస్తే వారికి ఆ పని నెరవేరుతుంది అని మహావిష్ణువుకి, బ్రహ్మకి, శివుడికి కూడా అమ్మవారు పనులు చేసి పెట్టింది. అటువంటి ఆ అమ్మవారిని మనం భక్తిగా ప్రార్థన చేస్తే మన పనులన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారు. కనుకనే ఇక్కడ పురుహూతికా క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠమైనటువంటి పురుహూతికా క్షేత్రంలో శతచండీ యాగాన్ని మనం సంకల్పం చేసుకున్నాం. ప్రతిరోజు 10 సార్లు పారాయణ చేసి ఒకసారి హోమం చేయటం. ఇది 10 రోజులు అయ్యేప్పటికీ శతచండీ పూర్తి అవుతుంది. ఇది చాలా విశేషమైన ఒక కల్పం. ఆ కల్పోక్తంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ చాతుర్మాస సందర్భంగా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు అనుకుని జరిపిస్తూ ఉన్నారు. కనుక మీరందరూ వచ్చి ఆ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకి మీరందరూ కూడా పాత్రలు కండి అని చెప్తూ జై గురుదత్త. శ్రీ.